మా జంగాల అండి గ్రామ సభ కంటూ మేము వచ్చామండి అందులో కొంతమంది అంటే గ్రామ సభలో కొంతమంది ఇందిరమ్మ పేర్లు కంటే ఆ స్థలం ఉన్న వాళ్ళే లేని వాళ్ళ కంటే ప్రకటన చేశారు లేని వాళ్ళ పక్షాన కూడా అసలుకి ఏమంటూ మా పేర్లు రాలేదు మేము ఒకరిలో ఇక్కకున్నాము ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు వచ్చినాయి తప్పించి ఇల్లు లేని వాళ్ళకైతే ఇల్లు రాలేదు అసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటిది ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చిన ఇల్లు కూడా వేరే వాళ్ళకి అమ్ముకున్నారు అయినప్పుడు కూడా వాళ్ళకి ఇల్లు వచ్చినాయి లేదు మాకు అసలు రాకపోయినప్పుడు కూడా మా పేర్లు రాలేదు అది ఎందుకు రాలేదు సర్వే చేశారు ఏం ప్రయోజనం ఉంది ఏం ప్రయోజనం లేదు ఫోటోలు తెచ్చుకున్నారు ఆయన కూడా ఏం ప్రయోజనం అలాంటప్పుడు సర్వే ఎందుకు చేయాలి చేయకోకుండా ఆ ఇళ్ళని ఇచ్చేస్తే అయిపోతుంది కదా సర్వే చేసి చేసినవన్న ఒక పేరు ఎందుకు మమ్మల్ని మళ్ళీ ఇలా అనేక సభలకి గ్రామ సభకి రమ్మటం ఎందుకు అలా చేయడం కరెక్ట్ కాదు మమ్మల్ని కొద్దిగా గుర్తించి నిరుపేద వాళ్ళకి ఎవరికి అర్హతలు ఎవరికి అనర్హతలు ఎవరే ఉన్నారో అది తెలుసుకొని అధికారులు మా పక్షానది సహాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాము ప్రజలకు న్యాయం చేయండి ఏదైనా సరే ఉన్న వాళ్ళు పక్షానా కాదు లేని వారి పక్షానా చేయండి నా పేరు మధ్య స్వరూప మా గ్రామం ఇందరం కోసం పెట్టుకున్నాం కానీ ఇందులో రాలేదు మా బాబు కూడా వికలాంగులు విచైలను చెప్తున్నాం కానీ ఇంతవరకు ఎవరు అందరూ చూస్తారు ఊరు మొత్తం కవిత ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మాకు ఇల్లు చిల్లా చూడండి మా బాబుని కూడా కొద్దిగా చూడండి మీరే అవి కూడా ఇంతవరకు డబ్బులు కూడా పర్లేదండి ఇంతవరకు అది కూడా చూడండి నా పేరు సరితండి మధ్య మా తేగడ గ్రామం మాకైతే ఇల్లులు రావట్లేదు వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి ఇల్లులు లేని వాళ్ళకేమో ఇల్లులు రావట్లేదు గోదావరి పట్టింది మా ఇల్లు డబ్బులు ఇస్తానన్నారు ఇంతవరకు డబ్బులు కూడా ఇవ్వలేదు అప్లికేషన్లు పెట్టమన్నారు పెట్టిన పెట్టాక కూడా చూసుకోమన్నారు చూసి వచ్చినాం వచ్చినా కూడా రాలేదు రాలేదనేసి అంటున్నారు ఎన్ని సార్లు పెట్టినా కూడా ఇల్లు రావట్లేదు వాళ్ళకే వస్తున్నాయి లేని వాళ్ళకి రావట్లేదు మాకు వచ్చేటట్టు మీరే నా మార్గం చూపించండి గ్రామ సభలో చాలా ప్రౌడ్గా జరిగింది కొంత రోజులు పని విషయంలో కూడా ప్రోడ్ జరిగింది అక్కడ పేర్లు కూడా ఇల్లు విషయంలో కొంతమంది కూడా ప్రాడే జరిగింది